ఎలా అనిపించిందండి Indra re release movie?
చాలా బాగా అనిపించింది, సూపర్గా అనిపించింది.
ఓకే.
నేను ఆర్తి అగర్వాల్ కోసం వచ్చాను.
అయ్యో! ఓకే. బట్ ఎలా అనిపించింది ఆవిడది? అన్ఫార్చునేట్లీ ఇప్పుడు లేదు స్క్రీన్ మీద చూస్తాం.
ఏ డిప్రెషన్ ఎందుకు, సరే ఆమె ఎంట్రీ సూపర్ ఉంటుంది. మాకు చాలా ఇష్టం ఈ సినిమా. మేము రీ రిలీజ్ స్టార్ట్ అయినప్పటి నుండి దీనికోసమే వెయిట్ చేస్తుండే.
దీనికోసం వెయిట్ చేస్తున్నాం.
యాక్చువల్లీ మేము ఇద్దరం యూకేలో ఉంటాం, మేము సినిమా కోసం వచ్చాం అక్కడ నుండి.
ఓ! యూకే నుంచి సినిమా కోసం వచ్చారా? ఓకే. ఎలా అనిపించింది మరి అసలు ఆ ఫీలింగ్?
అది మేము అక్కడ ఉన్నప్పుడు రీ రిలీజ్ చేస్తున్నారు అనగానే అయ్యయ్యో రాలే, మిస్ అయిపోతున్నామే అనుకున్నాం.
ఓకే.
బట్ వచ్చాం ఇక్కడికి, మళ్ళీ సాయంత్రం వస్తాం.
ఓకే.
ఇప్పుడు ఫోర్ షోస్ బుక్ చేసుకున్నాం బ్యాక్ టు బ్యాక్.
మళ్ళీ సెకండ్ టైం చూస్తారు కంటిన్యూస్గా.
అన్ని వచ్చినందుకు కవర్ చేయాలి కదా work.
ఓకే. chiranjeevi గారి మూవీస్లో అంటే ఎందుకు అంత మీరు యూకే నుంచి అంటే బేబీ అంటే అనిపిస్తుంది?
Indra cinema, Indra is an emotion అంతే. Indrasena Reddy,
Indra is emotion.
Stalin is much better.
Stalin, Shankar Dada MBBS,
Stalin, Tagore,
Anji.
Anji
Anji.
Okay. Theatre response ఎలా ఉందండి?
ఏదేసినా చూస్తారు, ఏదైనా పర్లేదు.
సూపర్ ఉంది. మేము డాన్స్ కూడా చేసాం ఫుల్.
ఇండియా థియేటర్స్ అంటే ఆర్టిస్ట్ కాదు, ఆబ్వియస్లీ మాస్ థియేటర్స్.
అవును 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 అవును
మీరు ఎలా ఎంజాయ్ చేస్తారు?
మేము బాగా ఎంజాయ్ చేసాం.
సంధ్యలో బుక్ చేసుకున్నాం, ఇక్కడ అయిపోయింది.
మేమే మాస్.
ఇంకోటి ఏంటిది, సుదర్శన్, చాలా ఆర్టీసీ క్రాస్. మా పెద్దనాన్నగారు, మా నాన్న వాళ్ళందరూ ఇక్కడే చూసారు, వాళ్ళు మాకు అలవాటు చేశారు. మేము కూడా నెక్స్ట్ వాళ్ళకి అలవాటు చేయబోతున్నాం.
అంటే వింటే
ఇవన్నీ పగలకొట్టకండి ప్లీజ్, ఇలానే ఉండనివ్వండి.
విశ్వంబర కోసం ఈగర్లీ వెయిటింగ్.
మీరు అంటే మీరు చిన్నప్పుడు ఉండి ఉంటారు అప్పుడు ఇంద్ర చూడండి ఒక థియేటర్లో
ఎప్పుడు మీరు క్వశ్చన్స్ అడుగుతారు, మేము మిమ్మల్ని అడగాల. ఇప్పుడు తమ్ముళ్ళు మీరు ఏం పెట్టబోతున్నారు?
నేను చూసాను నటరాజ్ థియేటర్ 70 mm లో.
చూసారు
నేను ఇంద్ర చిన్నప్పుడే థియేటర్లో చూసాను, మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాను.
అప్పుడు ఇప్పుడు ఏంటి అసలు ఎలా అనిపించింది chiranjeevi?
నటరాజ్ లేదు అంతే, నటరాజ్
నటరాజ్.
అంతే సేమా?
లేదు. అప్పుడు నటరాజ్ ఉండేది, ఇప్పుడు నటరాజ్ లేదు. నా గొంతు ప్లీజ్, చాలా దరిద్రంగా ఉంది.
ఓకే. మీరు ఎలా అనిపించింది చెప్పండి.